చాలామందికి సందేహాలుంటాయి ఇంటి టెర్రస్పై Solar Panels మీద. ఇవి ఆరోగ్యానికి ప్రమాదమని, రేడియేషన్ వస్తుందని చాలా చాలా అపోహలున్నాయి. ఈ అనుమానాల వల్ల చాలామంది సోలార్ వైపు అడుగు వేయకుండా ఆగుతున్నారు. ఇటీవల గవర్నమెంట్ డేటా ప్రకారం PM Surya Ghar Muft Bijli Yojana 2024 ఫిబ్రవరిలో ప్రారంభించినప్పటి నుంచి ప్రజల్లో సోలార్ ప్యానెల్స్పై భారీగా ఆసక్తి పెరిగింది. 2025 మార్చ్ 10 నాటికి ఇప్పటికీ 10 లక్షల ఇళ్లలో సోలార్ ప్యానెల్స్ అమర్చబడ్డాయి. ఆ తరువాత జూలై 2025 నాటికి ఈ సంఖ్య 16.51 లక్షలకు పైగా పెరిగింది. చివరి గవర్నమెంట్ అప్డేట్ ప్రకారం డిసెంబర్ 2025 నాటికి సుమారు 24 లక్షల ఇళ్లలో rooftop solar panels install అయ్యాయి. ఇంకా లక్షల సంఖ్యలో కొత్త అప్లికేషన్స్ నిరంతరం వస్తూనే ఉన్నాయి. అంటే ఇది కొద్దిమంది చేసే ప్రయోగం కాదు, లక్షల కుటుంబాలు నమ్మి అమలు చేస్తున్న వ్యవస్థ. బట్ స్టిల్ చాలా మందికి ఈ సోలార్ ప్యానెల్స్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని ఇప్పుడు క్లియర్ చేస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి, you will definitely thank me. అసలు Solar Panels అంటే ఏంటో చూద్దాం. ఇవి సూర్యకాంతిని మాత్రమే గ్రహించి దాన్ని విద్యుత్గా మార్చే పరికరాలు. ఇవి మొబైల్ టవర్లా లేదా మైక్రోవేవ్లా ఎలాంటి హానికర రేడియేషన్స్ను విడుదల చేయవు. సోలార్ ప్యానెల్స్లో ఫోటోవోల్టాయిక్స్ సెల్స్ ఉంటాయి. ఇవి ముందుగా DC కరెంట్ను తయారు చేస్తాయి, అంటే డైరెక్ట్ కరెంట్, ఒకే దిశలో ప్రవహించే విద్యుత్. ఈ DC కరెంట్ను మన ఇళ్లల్లో నేరుగా ఉపయోగించలేం కాబట్టి ఇది ఇన్వర్టర్లోకి వెళ్ళి అక్కడ AC కరెంట్గా మారుతుంది. AC కరెంట్ అంటే దిశ మారుతూ ప్రవహించే విద్యుత్, అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్. ఇదే మన ఇళ్లల్లో ఫ్యాన్, లైట్, టీవీ లాంటి పరికరాలు ఉపయోగించే కరెంట్. కొందరు ప్యానెల్స్ వేడెక్కుతాయని భయపడతారు, కానీ ఆ వేడి రేడియేషన్ కాదు. నిజానికి ప్యానెల్స్ టెర్రస్పై షెడ్లా పనిచేసి ఇంటి లోపల ఉష్ణోగ్రతను కొంతవరకు తగ్గిస్తాయి. ఆరోగ్యపరంగా చూస్తే క్యాన్సర్కి కానీ, మెదడు సమస్యలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ప్రమాదం ఉన్నట్టు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. అయితే సరైన ఎర్తింగ్ లేకుండా లేదా నాణ్యత లేని ఇన్స్టాలేషన్ చేస్తే మాత్రం ఎలక్ట్రికల్ ప్రమాదాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా సోలార్ ప్యానెల్స్ వాటర్ ప్రూఫ్గానే డిజైన్ చేస్తారు. సరైన విధంగా అమర్చితే ఇవి పూర్తిగా సురక్షితం. కరెంటు బిల్లును తగ్గిస్తాయి, పర్యావరణానికి మేలు చేస్తాయి, భవిష్యత్తుకు మంచి పెట్టుబడిగా కూడా మారతాయి. కాబట్టి చివరిగా గుర్తుపెట్టుకోండి, Solar Panels ప్రమాదం కాదు, సరైన అవగాహన లేకపోవడమే నిజమైన ప్రమాదం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for.